ఇక్కడ రీతు ఇమాన్యుయల్తో ఏం చెప్తుందంటే, ఇక్కడ తెలివైంది అనుకుంటుంది తనూజ, కానీ తెలివైంది కాదు. కళ్యాణ్ శ్రీజ వేసిన ప్లాన్లో బుట్టలో పడిపోయింది తనూజ. ఎందుకంటే గనక వాళ్ళు ప్లాన్ చేసుకుని వాళ్ళిద్దరూ ఒక టీం ఆడకుండా కావాలని సెలెక్ట్ చేసుకున్నారు, ఇటు తనూజని కానీ అటు సుమన్ శెట్టి అన్నను కానీ. సో ఎందుకంటే ఒకవేళ గేమ్ చివరికి వెళ్ళినప్పుడు ఎవరినన్నా తప్పించాలి అనుకున్నప్పుడు కళ్యాణ్ అలాగే శ్రీజ ఒకే టీంలో ఉంటే కనుక ఒకరికొకరు అన్యాయం చేసుకోవాలనే ఉద్దేశంతో కళ్యాణ్ ఏమో తనూజని సెలెక్ట్ చేసుకున్నాడు, అలాగే శ్రీజ ఏమో సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకున్నారు. సో టైం టు టైం వస్తే కనుక శ్రీజ ఏమో సుమన్ శెట్టి అన్నకు అన్యాయం చేస్తుంది, అలాగే కళ్యాణ్ ఏమో తనూజకు అన్యాయం చేస్తాడు. ఈ విషయం తెలియక తనూజ వీళ్ళ బుట్టలో పడిపోయిందని చెప్పేసి వాపోతుందన్నమాట ఇమాన్యుయల్తో రీతు. సో దీనికి తల ఊపుతానే ఉంటాడు ఇమాన్యుయల్ అనమాట. అంటే మొత్తం మీద కళ్యాణ్ అలాగే శ్రీజ వేసిన ఉచ్చులో ఇరుక్కుపోయింది తనూజ అన్నట్టుగానే రీతు ఇమాన్యుయల్కి అయితే చెప్పడం జరుగుతుంది.